అందరికీ నమస్కారం అండి. మన అనంతపూర్లో ఇప్పుడు టూ బై టూ టైల్స్ తక్కువ రేట్లోన అమ్ముతున్నారు. అది ఎక్కడో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ స్టాక్ వస్తేనే ఇంకో వీడియో చేస్తాను. ఇప్పుడు స్టాక్ తక్కువ ఉంది. స్టాక్ వచ్చిన వెంటనే ఇంకొక వీడియో చేస్తాను. స్టాక్ వస్తుంది, త్వరలోనే వస్తుంది. స్టాక్ వచ్చిన వెంటనే తెస్తాను ఇంకో వీడియో. చూడండి, ఈ two by two tiles already మేము వర్క్ చేస్తున్నాం. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, ఏం కాదు, అసలు అతను ఎవరో కూడా తెలియదు. కాకపోతే తక్కువ బడ్జెట్లో tiles దొరికినప్పుడు మాత్రం మన అట్లా మిడిల్ క్లాస్ వాళ్ళకి డబ్బులు బాగా సేవ్ అవుతాయి. అది ముఖ్యంగా చూసుకోవాలి, డబ్బులు సేవ్ అయ్యి చూసుకోవాలి. డబ్బులు పోగొట్టుకునేది కాదు, డబ్బులు సేవ్ అయ్యి చూసుకుని అడగనే డబ్బులు సేవ్ అయ్యి చూసుకోండి. టైల్స్కి తగ్గట్టుగా రేటు నాలుగు వందల యాభై రూపాయలు ఏంది వస్తుందో మీరే కామెంట్ చేయండి. సెల్ సెల్కి స్క్రీన్ కార్డ్ బిల్లు మంచిదన్నా కూడా నాలుగు వందలు ఐదు వందలు తీసుకుంటారు. అదే ఐఫోన్ అయితే మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటారు. నాలుగు వందలకి ఇంట్లో ఫ్లోరింగ్ టైల్స్కి పదహారు అడుగులు వస్తుంది. బాక్స్కి పదహారు అడుగులు నాలుగు వందలకి వస్తుందంటే ఏమొస్తుంది, ఏం రాదు. అలాగే one by one parking tiles ఎంత ప్రీమియంగా ఉన్నాయంటే అంత ప్రీమియంగా ఉన్నాయి. ఇక్కడ లైట్ లేదు, ఏం లేదు, లైట్గా లేదు. ఇక్కడ లైట్ లేకుండా నేను వీడియో కవర్ చేస్తున్నాను. అయినా ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత ప్రీమియంగా కనిపిస్తుంది. కొన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవే tiles మీరు బయట తీసుకోవాలంటే చాలా రేటు. ఇవి వచ్చి మనకి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై పడుతుంది బాక్స్. ఇవి కూడా ఇవి స్టాక్ ఉన్నాయి, ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఇవి స్టాక్ ఉన్నాయి. లాస్ట్లో మీకు అడ్రస్ ఎక్కడని చెప్తాను. ఫస్ట్ మోడల్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మూడోది, ఇది నాలుగోది, ఎంత బాగుందో చూడండి. ఇవే tiles మీ పెద్ద పెద్ద షోరూమ్లు తిన సారీ తీసుకోవాలంటే చాలా రేటు పడతాయి. అదే బయట హోల్సేల్కి అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుంటే తక్కువ పడుతుంది మనకి. కాబట్టి తక్కువ పడతాయని చెప్పి క్వాలిటీ లేవు అనుకోద్దండి, క్వాలిటీ ఉన్నాయి కాబట్టి నేను వీడియో చేస్తాను. అసలు నాలుగు వందల యాభైకి రెండు వందల ఇరవైకి రెండు వందల ముప్పైకి ఏంది రాదు. అట్లాగే వీళ్ళు tiles అమ్ముతున్నారంటే రికార్డ్ అసలు అనంతపూర్లోనే ఎవ్వరు అమ్మరు, వీళ్ళు అమ్ముతున్నారు. హోల్సేల్కి అమ్ముతున్నారు, మొత్తం హోల్సేల్కే. ఈ టూ బై ఫోర్ టైల్స్ కూడా ఇక్కడ చూడండి, ఇవన్నీ టూ బై ఫోర్ టైల్స్ కూడా ఆరు వందల యాభై ఆరు వందల డెబ్బై. మంచి క్వాలిటీ tiles, గ్రానైట్ లుక్ ఉంటుంది. గ్రానైట్ ఎట్లుంటుంది సేమ్ అదే ప్రీమియంతో ఉంటుంది, గ్రానైట్ లుక్ ఉంటుంది. మీకు కూడా కనిపిస్తుంది, మొబైల్ ఎట్లా కనిపిస్తుంది అంటే ఇండైరెక్ట్ చూస్తే ఇంకెట్లా కనిపిస్తుంది, ఎంత ప్రీమియం ఉంటుందో. అలాగే bathroom tiles ఉంటాయి. bathroom tiles కొన్ని మోడల్ తక్కువ ఉంటాయి, కానీ తక్కువ రేటు కదా, రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై అమ్మేస్తున్నారు. తక్కువ రేటు కదా, క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్నాను, ఈ షాప్లో తీసుకుని పోయి వర్క్ చేస్తున్నాను. చాలా డబ్బులు వేరే సైడ్ బిల్లు వేయించుకొని ఏడు బిల్లు వేయించుకుంటే చాలా సేవ్ అయిన డబ్బులు, దగ్గర దగ్గర మూడు వేల రూపాయలు సేవ్ అయిన డబ్బులు. సో ఇది ఎక్కడ కదండి address, Anantapuram Suryanagar road, Pallavi tower back సైడే, టెంపుల్ పక్కనే ఉంటుంది ఓం నమః శివాయ టైల్ షోరూమ్.